అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel. ఇది నా బర్త్డే రోజు మార్నింగ్ రొటీన్ అండి. స్పెషల్గా అంటూ ఏం లేదు, నార్మల్గానే రోజు ఎలా అయితే ఉంటుందో అలానే ఆ రోజు కూడా స్టార్ట్ చేశాను. పొద్దున్నే ఇడ్లీ చట్నీ చేయడానికైతే పిండి కాస్త తీసి బయట పెట్టేసి కొద్దిసేపు యోగా చేసుకున్నాను. దాని తర్వాత వచ్చి అయితే పల్లి చట్నీ చేస్తున్నాను. ఇప్పుడు నా బర్త్డే కాస్త స్పెషల్గా చేసుకోవాలి, స్పెషల్గా ఉండాలి నేను ఎప్పుడూ నాకైతే అనిపించదు. నార్మల్ డేస్ ఎలా అయితే ఉంటాయో అలానే అయితే ఉండిపోతాను. అదే పిల్లల విషయంకి మా ఆయన బర్త్డే వస్తే మాత్రం చాలా హడావిడి చేస్తాను. ఇంట్లోనే కేక్ చేయడం, చిన్నగా సెలబ్రేట్ చేయడం అయితే చేస్తాను. బట్ నాకెందుకు అంతగా నా విషయానికి వచ్చేసరికి చేసుకోవాలి అనిపించదు. సో నార్మల్గానే డేని స్టార్ట్ చేశాను. బట్ ఈ బర్త్డేకి ఫస్ట్ నన్ను విష్ చేసింది మా రిషినే. పొద్దున్నే 5కి లేచి, అంటే తనకు మెలకువ వచ్చేసింది, లేచి ఈరోజు నీ బర్త్డే కదమ్మా అని విష్ చేశాడు. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకొక థింగ్ ఏంటంటే, నా ఇది ఎలా ఉంటుందంటే పక్కన వాళ్ళని సర్ప్రైజ్ చేయాలి, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యేలాగా చేయాలి అన్న కేటగిరీకి వస్తాను. నేను సర్ప్రైజ్ అసలు ఎక్స్పెక్ట్ చేయను. బట్ మా ఆయన ఏంటంటే సర్ప్రైజ్ తీసుకోడు, అంటే న్యూట్రల్గా ఉంటాడు. తనకి సర్ప్రైజ్ చేయాలి అని ఎక్స్పెక్ట్ చేయడు, అలాని తను సర్ప్రైజ్ చేయాలని ఏమన్నా కావాలంటే అడిగి తీసిస్తాడు. <laughs> సో ఆ కేటగిరీ తను. నాకైతే పక్కన వాళ్ళని కొంచెం సర్ప్రైజ్ చేయాలి, స్పెషల్గా ఫీల్ చేయాలి అన్న దాంతో అయితే ఉంటాను. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయను. ఇప్పటి వరకు అయితే మాకు ఏ ప్లాన్స్ లేవు, బయట వెళ్ళే ప్లాన్స్ అలా. నార్మల్గానే డే ఎలా ఉందో అలానే స్టార్ట్ చేసాము. బట్ మా ఆయన అయితే అడిగారు, ఎక్కడికైనా బయట వెళ్దామా ఈవినింగ్ అలా తొందరగా వస్తాను, బయట వెళ్దాం డిన్నర్కి అన్నాడు. బట్ నాకైతే అసలు ఇంట్రెస్ట్ లేదు అని చెప్పాను. ఎందుకంటే చెర్రీని బయట తీసుకెళ్తే ఏంటంటే ఈవినింగ్ ఇప్పుడు ఆన్ అండ్ ఆఫ్గా వర్షాలు పడతా ఉన్నాయి. సో నేనైతే వద్దని చెప్పాను. ఫస్ట్ ఇంట్లోనే నార్మల్గా ఏదైనా నచ్చింది చేసుకుని తినేద్దామని అయితే చెప్పాను. ఏంటంటే మన బర్త్డే అయినా పిల్లలు బాగా ఎక్సైట్ అవుతారు కదా, ఈరోజు బర్త్డే కదా, అరే ఎవరిది బర్త్డే అయినా కేక్ అయితే కంపల్సరీ అనుకునే అలాగా ఉంటారు కాబట్టి Rishi అంటూ ఉన్నాడు ఈరోజు కేక్ కట్ చేస్తావా అది ఇది అని. సో నాకైతే అసలు ఇంట్రెస్ట్ లేదు, బయట నుంచి తెప్పించుకునే ఆలోచన అస్సలు లేదు. సో అందుకని ఏంటంటే ఇంట్లోనే ఏమైనా సింపుల్గా కేక్ బేక్ చేద్దామన్న ఆలోచనలో అయితే ఉన్నాను. బట్ అప్పటికైతే ఏమైతే అనుకోలేదు, చూడాలి. టైం ఉంటే ఇంట్లోనే చిన్నగా కేక్ బేక్ చేద్దాం పిల్లలు తినేలాగైతే అనుకుంటూ ఉన్నాను. బట్ నాకు తెలిసినంత వరకు అసలు టైం కుదరదనే అనుకుంటున్నాను. ఎందుకంటే మామూలుగా కేక్స్ అయితే ముందు రోజే బేక్ చేసి పెట్టేస్తాను. ఇంకా ఆ రోజు నేనైతే బేక్ చేసుకోలేదు కాబట్టి కుదరదు. బట్ ట్రై చేస్తాను, లేదంటే బయట నుంచి చిన్నగా కేక్ అయితే తెప్పించేద్దాం పిల్లల కోసం అని అయితే అనుకుంటూ ఉన్నాను. ఇందులోకి ఇడ్లీ చట్నీ చేశాను చెప్పాను కదా, అండ్ దాంతోపాటు మా ఆయనకి పొమోగ్రానేట్తో జ్యూస్ వేసి ఇచ్చేసాను. నట్స్ అంతా వేసే టైం లేక డ్రై ఫ్రూట్ లడ్డు ఉంటే దాన్ని అయితే మిక్స్ చేసి ఇచ్చేసాను. అప్పటికే లేట్ అయిపోయింది కాస్త. మోస్ట్లీ నేను ఫ్రూట్స్ని జ్యూస్ లా కన్నా అలానే రాగా తినడానికి ఇష్టపడతాము. బట్ మా ఆయనకి ఆఫీస్కి వెళ్ళిపోతే తొందరగా అసలు టైం ఉండదు, డేకి ఒక ఫ్రూట్ అన్నా ఇవ్వాలి అంటే దాంతో తనకైతే జ్యూస్ చేసి ఇచ్చేస్తాను. అండి ఇవాళ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.